Hi everyone, welcome back Chinni vlog zero seven. నేను రాజేశ్వరి. ఈరోజు నేను కందనకాయ ఫ్రై చేస్తున్నానండి. మెంతికూర పప్పు కందనకాయ ఫ్రై కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ముందుగా ఆయిల్ అయితే హీట్ అయిందండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే ఆయిల్లో వేసుకుంటున్నాను. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అయితే వేగినాయండి. ముందుగా వాష్ చేసి పెట్టుకున్న కందనకాయలు మొత్తాన్ని ఆయిల్లో వేసుకుంటున్నాను. వన్ స్పూన్ పసుపు, టూ స్పూన్స్ సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఈ మొత్తాన్ని మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పసుపు, ఉప్పు మొత్తం పీసెస్కి పట్టేటట్టు కలుపుకోవాలి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలండి. చికెన్ పీసెస్ మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. చికెన్లో ఉన్న వాటర్ అయితే పైకి వస్తుందండి. ఈ వాటర్ మొత్తం ఈ చికెన్ పీసెస్కి పట్టే వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇనికిపోయినాయండి. ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ఈ ఆయిల్లోనే ఈ చికెన్ మొత్తాన్ని కుక్ చేసుకోవాలి. ఈ ఆయిల్ మొత్తము కందనకాయలకి పట్టే వరకు కుక్ చేసుకోవాలండి. ఆల్రెడీ దీంట్లో పసుపు, ఉప్పు వేసేసుకున్నాము. బాగా రోస్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. కందనకాయలు మొత్తాన్ని కాసేపు కుక్ చేసుకోవాలి. ఒకసారి పీసెస్ మొత్తాన్ని మిక్స్ చేసుకుంటున్నానండి.
ఈ ఆయిల్ మొత్తం అయితే చికెన్ పీసెస్కి పట్టింది. ఇంకొక టూ మినిట్స్ అయితే కుక్ అవనిద్దాం. ఒకసారి పీసెస్ మొత్తాన్ని కలుపుకోవాలండి. కందనకాయలు అయితే వేగినాయండి. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఇవి అప్పుడప్పుడు చిట్టాపటాని మీద పడతాయండి, నాకు చాలా భయం అసలు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. తగినంత కారం అయితే వేసుకుంటున్నానండి. త్రీ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. చికెన్ ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలి. ఈ కారము, ఈ చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తాన్ని చికెన్ పీసెస్కి పట్టేటట్టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. లేకపోతే అడుగంటుతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని నేనైతే చికెన్ మొత్తాన్ని మిక్స్ చేస్తున్నాను. చాలామంది అయితే కుక్కర్లో వేసి టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ వాటిని బాయిల్ చేసుకొని తర్వాత ఆయిల్లో వేసుకొని కుక్ చేసుకుంటారు. నేనైతే డైరెక్ట్గా ఇట్లా ఆయిల్లో వేసుకొని అయితే కుక్ చేసుకుంటానండి. నాకు ఇదే టేస్ట్ అనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వన్ స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లోనే పెట్టుకున్నానండి నేను, లేకపోతే అడుగంటుతుంది. నేనైతే సాల్ట్ ఇందాక సరిపడా అయితే వేసుకున్నాను. ఫ్రై అయితే దగ్గర పడిందండి. ఒక్క టూ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ అయితే కుక్ చేసుకుంటాను.
కందనకాయల fry అయితే రెడీ అయిపోయిందండి. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే Chinni vlog zero seven like, share, subscribe. Thank you for watching.